సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనందరం బాబా గారిని అడుగుతూ ఉంటామండి, బాబా నా కష్టాలు తీర్చు, అయ్యా నా సమస్యలకు పరిష్కారం ఇవ్వు, నేను కోరుకున్నది నెరవేర్చు అని చెప్పి అడుగుతూ ఉంటాం కదా. అసలు మనకే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయనే భా భావనలో కూడా మనం ఉంటాం అన్నమాట. దానికి సంబంధించి ఈరోజు ఒక మంచి సందేశం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క సందేశం ఇలాంటి అభిప్రాయం ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళు తెరిపిస్తుందండి. ఈ సందేశంలో మనకు మహాభారతంలో కర్ణుడికి శ్రీకృష్ణుడు ఇచ్చే ఒక ఉపదేశం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మహాభారతంలో కర్ణుడు తన జీవితానికి సంబంధించి తనకు జరిగిన అన్యాయాలు, అవమానాల గురించి శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతారనమాట. చెప్పు కృష్ణ, నాకు ఒక సందేహం ఉంది అని కర్ణుడు అడగగానే శ్రీకృష్ణుడు అలాగే అడుగు కర్ణ అంటాడనమాట. అప్పుడు కర్ణుడు ఇలా చెప్తాడు, నేను పుట్టిన క్షణంలోనే మా అమ్మ నన్ను విడిచిపెట్టింది, నన్ను అక్రమ సంతానంగా చూశారు. అది నా తప్ప కృష్ణ? నేను క్షత్రియుడిని కాదు. నేను ద్రోణాచార్యుడు నాకు విద్య నేర్పినందుకు నిరాకరించాడు. అదే క్షమ అదే సమయంలో క్షత్రియుడిని కాదు అని పరశురాముడు నాకు బోధించాడు. కానీ నేను క్షత్రియ వంశానికి చెందిన కుంతీ కుమారుడినని తెలుసుకున్నాక నేను నేర్చుకున్న విద్య అంతా మర్చిపోయేలా శాపం వచ్చింది. అనుకోకుండా ఒక ఆవుకు నా బాణం తగిలింది. తప్పు తెలుసుకోకుండా బ్రాహ్మణుడైన దాన్ని యజమాని నిస్పృహ స్థితిలో నేను చనిపోతానని నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో నన్ను హేళన చేశారు. చివరకు నన్ను కన్న కుంతి కూడా తన ఇతర కొడుకులను రక్షించడం కోసం తానే తల్లిని అని నిజం చెప్పి నా వద్ద ప్రమాణం తీసుకుంది. ఇలా జీవితంలో ఎక్కడా నన్ను ఎవరు కూడా గౌరవంగా చూడలేదు. కానీ నా జీవితంలో ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే అది ద్రోణుడి దాన ధర్మం ద్వారానే. కోసం కౌరవుల పక్షాన పోరాడుతున్నాను. నాది తప్పు ఎలా అవుతుంది కృష్ణ అంటూ కర్ణుడు చెప్పిందంతా సాధకంగా విన్న శ్రీకృష్ణుడు అతను వేసిన ప్రశ్నలకు ఇలా సమాధానమిస్తాడు. కర్ణ, నేను జైల్లో పుట్టాను. నేను పుట్టకముందే కంసుడి రూపంలో మృత్యువు నా కోసం ఎదురు చూస్తుంది. నేను పుట్టిన రాత్రే నా తల్లిదండ్రులను విడిపోయాను. మీరు చిన్నతనం నుండి కత్తులు, రథాలు, గుర్రాలు, విల్లు, బాణాలు వంటి శబ్దాలతో వింటూ పెరిగారు. రాజవంశంలో పెరిగారు. నేను ఆవుల మందతో, పేడతో నిండిన వాటి షెడ్లలో నా జీవితాన్ని ఎక్కువ భాగం సాగింది. నాకు సైనిక శిక్షణ లేదు, విద్య లేదు. పైగా ఊరిలో ప్రతి సమస్యకు కారణం నేనే అంటూ ప్రజలందరూ నన్ను నిందిస్తూ ఉంటారు.
మీరు అనేక విద్యలు నేర్చుకుంటూ గురువుల ద్వారా మీ పరాక్రమానికి ప్రశంసలు అందుకున్న వేళ కనీసం నేను ఏ విద్యను పొందలేదు. నేను పదహారు సంవత్సరాల వయసులో మాత్రమే ఋషి గురుకులంలో చేరాను. మీరు మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. కానీ నేను మాత్రం ప్రేమించిన అమ్మాయిని పొందలేకపోయాను. నన్ను కోరుకున్న వారిని లేదా నేను రక్షించిన గోపికలనే వివాహం చేసుకోవాల్సి వచ్చింది. జరాసంధుడి నుండి మా వారిని రక్షించడానికి నేను నా సమాజం మొత్తాన్ని యమునా నది తీరం నుండి దూరంగా సముద్ర తీరానికి తరలించవలసి వచ్చింది. ఇలా పారిపోయినందుకు నన్ను పిరికివాడు అంటూ హేళన చేశారు. నువ్వు కౌరవుల పక్షంలో ఏ యుద్ధం చేసినా నీకు దానికి ప్రతిఫలం తప్పకుండా దక్కుతుంది. ఇటు పాండవుల పక్షాన గెలిస్తే నాకు లభించేది ఏముంది? కేవలం నిందలు, శాపనార్థాలు, యుద్ధానికి సంబంధించిన సమస్యలు మాత్రమే నాతో మిగిలి ఉంటాయి. ఒక్కటి గురు గుర్తుంచుకో కర్ణ, జీవితంలో ప్రతి ఒక్కరికి సవాళ్ళనేవి ఎదురవుతూనే ఉంటాయి. జీవితం ఎవరికీ సులభమైనది కాదు. మనకు ఎంత అన్యాయం జరిగినా, ఎన్నిసార్లు అవమానానికి గురైనా, ఎన్నిసార్లు పడిపోయినా ఆ సమయంలో మనం ఎలా స్పందిస్తున్నాము అనేదే ముఖ్యం. కాబట్టి ధర్మం అధర్మం ఏంటో, ఏది సరైనదో మనకు అంతరాత్మకి తెలిస్తే చాలు అంటూ కృష్ణుడు కర్ణుడికి బోధించాడు. ఇది అక్షరాల నిజమండి. ఈ ఉపదేశం కర్ణుడికే కాదు, మన ప్రజా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వర్తిస్తుంది. మనం అన్యాయం జరిగింది అని మరొకరికి అన్యాయమే జరగాలి అని అనుకోకూడదు. అందుకు అధర్మ మార్గంలో నడుస్తామంటే అది కుదరదు. విధి అనేది మన చేతుల్లో లేనే లేదండి. మనం ఎలా ఉండాలి, ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అనేది మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి ధర్మం వైపే నడు అడుగేస్తూ నిజాయితీగా ఉంటూ, నిజాయితీ అయిన మాటలు మాట్లాడుతూ, ఇతరులకి సాయం చేస్తూ ఉన్న గుణం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు సమస్యలు వచ్చినా దైవం వాళ్ళకి ఎదుర్కొనే శక్తి, మంచి మార్గంలో నడిపించే దారి, సమస్యల నుంచి ఎలా ఎదుర్కొనాలి అనే దారి కూడా చూపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ ధర్మాన్ని, నిజాయితీని నమ్ముకుందాం, ఇతరులకు సహాయం చేసే గుణాన్ని పెంచుకుందాం. అంతేకాకుండా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడకుండా ఆ కష్టాలను దాటే మార్గాన్ని ఆలోచించినట్లయితే జీవితంలో ఎన్ని సమస్యల నుంచి వచ్చినా ఎదుర్కోవచ్చు, జీవితాన్ని సంతోషంగా జీవించవచ్చు. ఈరోజు బాబాగారి సందేశంలో ఇదేనండి మీకు తెలుసుకున్నది. ఈ సందేశం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.